విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన సాంప్రదాయక వంటల స్థానంలో విదేశీ వంటలు వచ్చేసాయండి. పాస్తా, బర్గర్, నూడిల్స్ అంటూ నోరు తిరగని రకరకాల వంటల్ని ఇప్పుడు పిల్లలు ఇష్టపడుతున్నారు. అసలు పిల్లల్ని అనే కన్నా కూడా మనమే పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళి అలాంటి రుచుల్ని అలవాటు చేయిస్తున్నాం. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే మా పిన్ని కూతురు ప్రతి శనివారం 4 ఏళ్ల కూతుర్ని విదేశీ ఆహార పదార్థాల్ని వడ్డించే హోటల్కే తీసుకువెళ్తుంది. రుచికరంగా అధిక క్యాలరీస్తో ఉండే ఆ పదార్థాలు తినేందుకు బాగుంటాయి కూడా. నోటికి రుచిగా ఉందా లేదా అన్నదే చూస్తున్నాం మనం. అయితే అలాంటి పదార్థాలు మన పిల్లలకు, మన ఆరోగ్యానికి ఎంత హానికరమో ఎవరూ పట్టించుకోవటం లేదు. ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
Hi, hello, welcome to ఆట సకలు. ఈరోజు మన ఆట ఎక్కడికి వచ్చేసిందో తెలుసా? ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఉన్న శ్రావ్య వాళ్ళ ఇంటికి. శ్రావ్య అండ్ ఫ్రెండ్స్ ఆటలో పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆట ఆడించేద్దామా? హాయ్, ఎలా ఉన్నారు?
ఫైన్.
వావ్, నేను చాలా చాలా బాగున్నాను. మొత్తానికి అందరూ చాలా జోష్ఫుల్ గా కనిపిస్తున్నారు.
నువ్వు వచ్చావు కదా.
యా, ఓకే ఫైన్. సో మొత్తానికి నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మిమ్మల్ని ఇలా కలవడం. అండ్ మమ్మల్ని పిలిచిన శ్రావ్య ఎవరు?
యా, నేను శ్రావ్య డొంకెనా. నేను థర్డ్ ఇయర్ చదువుతున్నాను బీకామ్, అరోరా డిగ్రీ కాలేజ్లో. నా హాబీస్ ఆయిల్ పెయింటింగ్, ఇంకా మెహందీ ఆర్ట్.
ఓకే, ఆయిల్ పెయింటింగ్ ఇంకా మెహందీ ఆర్ట్ అంటే నేర్చుకున్నావా లేకపోతే?
మమ్మీ నేర్పించింది, పార్లర్కి వెళ్ళి నేర్చుకున్నాను. ఇప్పుడు I became perfect.
మీ పేరు?
My name is Kavitha ma'am.
Kavitha, ఏం చేస్తుంటావు కవిత?
నాది BSc final year ma'am.
BSc final year అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే, మరి ఇప్పుడు ఫర్దర్గా?
ఫర్దర్ న్యూరాలజీలో కోర్స్ తీసుకున్నాను, Sagar Lal hospital.
Neurology, oh wow. So ఇంకా మీ హాబీస్?
మా ఫ్యామిలీ, నా హాబీస్ వచ్చి playing chess, playing carroms, reading books, listening to music.
Okay, thank you.
నేను షైనీ, నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను.
Okay,
నాకు ఒక sister, elder sister, she's married. మా మమ్మీ వచ్చేసి టీచర్ అనమాట. My dad is working as a banker.
so ఇంకా నీ హాబీస్?
కుకింగ్, బోర్ కొడితే కుకింగ్ చేస్తాను.
Oh wow, cooking. So ఏం నీకు వచ్చే స్పెషల్ ఏమన్నా చెప్పు.
yeah, నాకు ఏం స్పెషల్స్ రావు, నేను ఓన్లీ ఎక్స్పెరిమెంట్స్ చేస్తాను, కుకింగ్ చేస్తాను.
అది సంగతి. ఎక్స్పెరిమెంట్ చేస్తే ఆటోమేటిక్గా అవే వచ్చేస్తూ ఉంటాయి, అంతే కదా?
యా.
హాయ్ సంయుక్త గారు, నా పేరు సంజన అండ్ నాది ఇంటర్ కంప్లీటెడ్, ఎల్ఎల్బి చేస్తున్నాను. నా అంబిషన్ వచ్చి నేను రీచ్ అయితే చాలు. అండ్ నా హాబీస్ వచ్చేసి డిటెక్టివ్ మూవీస్ చూడడం అండ్ డిటెక్టివ్ బుక్స్ చదవడం. లైక్ నా కోర్స్ మీద ఆధారపడి ఉన్న పనులు చూసుకోవడం.
ఓకే ఫైన్. మొత్తానికి అందరం కూడా చక్కగా పరిచయాలు అయిపోయాయి. సో మరి ఇంకా ఆట మొదలు పెడదామా?
పెడదాం.
రెడీయా మీ అందరూ?
Yeah.
మరి ఆట ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా?
రెడీ. ఎస్.
యా.
మరి గేమ్ ఏంటంటే, మీ ఎదురుగుండా కనిపిస్తున్నాయి బ్యాగ్స్, 3 చిన్న బ్యాగ్స్, 3 పెద్ద బ్యాగ్స్ ఉన్నాయి. నేను 1 మినిట్ మాత్రమే ఇస్తాను. ఆ 1 మినిట్ లోగా మీరేం చేయాలంటే బ్యాగ్స్ దగ్గరికి వెళ్ళి చేతులు ఇలా రెండు చేతులు కూడా బ్యాక్ పెట్టేసుకోవాలి.
బ్యాక్ పెట్టేసి.
పెట్టేసుకొని నీస్ బెండ్, అంటే నీస్ ఫ్రంట్ బెండ్ చేయకుండా ఇట్లా కాల్ స్ట్రెచ్ అయినా చేయొచ్చు, లేదా పూర్తిగా బెండ్ అయినా అవ్వచ్చు, కాకపోతే నీస్ బెండ్ చేయకూడదు.
Yoga.
ఓకే.
అలా చేసి నోటితో బ్యాగ్ తీయాలి. సో అలా నోటితో బెండ్ చేసి నోటితో బ్యాగ్ తీసి ఇక్కడ పక్కన టేబుల్ కనిపిస్తుంది కదా, ఈ టేబుల్ పైన బ్యాగ్స్ పెట్టాలి. సో గేమ్ ఎలా ఉంది?
బాగుంది, కలర్ఫుల్ గా ఉన్నాయి బ్యాగ్స్ కూడా.
స్టార్ట్ చేద్దామా గేమ్?
Yeah.
మరి ఫస్ట్ ఎవరు ఆడతారు?
Sanjana.
Sanjana. రెడీయా మరి? ఆడదామా? అయితే కదా, ready. Your time starts now. Wow, 42 seconds లో కంప్లీట్ చేశారు. యాక్చువల్లీ 1 మినిట్ అంటే 60 సెకండ్స్ ఇచ్చాను కదా, 42 సెకండ్స్ లో కంప్లీట్ చేశారు.
That was
నిజంగా గ్రేట్. ఓకే, సో మరి నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరైనా సరే 42 సెకండ్స్ కన్నా లోపే, అంటే 41 సెకండ్స్ లో కంప్లీట్ చేసేయాలి. 6 కూడా తీసేయడం. ఓకేనా? రెడీయా? సో నెక్స్ట్ ఎవరు? ఓకే, మరి పదండి ముందుకు రండి. ఓకే షైనీ రెడీయా? Okay, your time starts now. Shiny చాలా ఫాస్ట్ కంప్లీట్ చేసావు.
yeah.
కాకపోతే ఎన్ని సెకండ్స్ లో కంప్లీట్ చేసావు తెలుసా? తనైతే 42 సెకండ్స్ లో కంప్లీట్ చేసింది, నువ్వైతే 38 సెకండ్స్ లో కంప్లీట్ చేసావు.
నేనైతే thank you.
So ఇప్పుడు నెక్స్ట్ ఎవరు?
నేను.
శ్రావ్య, రెడీయా? All the best and your time starts now.
All the best.
శ్రావ్య నిజంగా చాలా చాలా బాగా ఆడావు, కొద్ది కష్టపడ్డావు. మొత్తానికి తను 42 సెకండ్స్ అయితే, తిను 38 సెకండ్స్ అయితే, నువ్వు 53 సెకండ్స్ అయిపోయింది.
Wow, less than 60.
Anyways, we'll give a clap.
Yeah, so and last but not the least అంటూ వస్తావా నువ్వు? రెడీయా? ఓకే, అయితే ముందుకు వచ్చేసి. ఓకే కవిత, రెడీయా? Your time starts now. యాక్చువల్గా అయితే తనని బీట్ చేశారు మీరు, 41 సెకండ్స్ చేశారు.
ఓకే,
మొత్తానికి చాలా చాలా బాగా ట్రై చేశారు. అంటే అక్కడ కొంచెం చిన్న టైం లాగైంది, సో లేదంటే చేసేసేవారే ఖచ్చితంగా.
కొంచెం ఇంకా.
సో మొత్తానికి బాగా ట్రై చేశారు. మొత్తానికి మరొకసారి స్కోర్స్ ఏంటంటే, first Sravya 53 seconds, Kavitha 41 seconds and Sanjana 42 seconds and winner of this episode Shiny 38 seconds. Okay Shiny, winner of the episode, congratulations.
Thank you.
So మరి నీకు అనూస్ సోమాజిగూడ వారు అందిస్తున్న బ్యూటిఫుల్ గిఫ్ట్ వోచర్ అనమాట, 1000 rupees worth gift voucher.
Wow.
అలానే వారు అందిస్తున్నారు బ్యూటిఫుల్ హెర్బల్ ప్రొడక్ట్స్ అందిస్తున్నారు గిఫ్ట్ హ్యాంపర్ ఇది.
Oh nice.
So మరి మీకు కూడా ప్రైజెస్ ఉన్నాయి. అనూస్ వారు అందజేస్తున్న 1000 రూపీస్ గిఫ్ట్ వోచర్ అండ్ అలానే గిఫ్ట్ హ్యాంపర్. చూసారు కదండి ఈనాటి ఆట, మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారు కదా. ఎంజాయ్ చేయడమే కాదు, మీరు కూడా ఆటలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే కనుక మీరు మా నెంబర్కి కాల్ చేయాలి. మా నెంబర్ 04023556540. సో ఇదండి ఈనాటి ఆట. నేనైతే మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. And then bye.
Bye.